ఒక ఊరిలో ఒక పొట్టేలుండేది. అది రోజూ ఊరి బయటకు పోయి మేత మేసి వస్తా ఉండేది. ఒక సంవత్సరం ఆ ఊరిలో పెద్ద కరువొచ్చింది. వానలు పడక పంటలు పండవు, చెట్లు మొలకెత్తవు. దాంతో మనుషులకే గాదు, పశువులక్కూడా తిండి దొరకడం కష్టమైపోతాది. పాపమా పొట్టేలుకు పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎంత వెదికినా సగం కడుపు కూడా నిండేదిగాదు. అట్లా కొన్ని రోజులు పోయేసరికి తిండి సరిగా లేక అది సన్నగా బక్కచిక్కిపోయింది. ఆ ఊరికి కొంచెం దూరంలోనే పెద్ద అడవి ఉంది. అడవన్నాక రకరకాల మొక్కలు, చెట్లు ఉంటాయి గదా. వాటిని తిని కడుపు నింపుకోవచ్చని పొట్టేలు ఆ అడవికి బయలుదేరింది. అడవిలో తిండి వెతుక్కుంటా అట్లా పోతా ఉంటే దారిలో ఒక నక్క ఎదురైంది. నక్కకు పొట్టేలును చూస్తానే నోట్లో నీళ్లూరినాయి. వెంటనే ఎగిరి పొట్టేలును పట్టుకుని, పొట్టేలు బావా, నిన్ను తినాలనిపిస్తోంది అనింది. దానికా పొట్టేలు బాగా ఆలోచించి, నక్క బావా, ఇప్పుడు నాలో ఎముకలు తప్ప కండ అస్సల్లేదు. చానా రోజులుండి తిండిలేక సగానికి సగం బక్కచిక్కిపోయినాను. నన్నుదిలేస్తే నల్లకుండకు పోయి నాలుగాకులు, ఎర్రకుండకు పోయి ఏడాకులు, పచ్చకుండకు పోయి పదాకులు మేసి బాగా బలిసి కొవ్వుపట్టి వస్తా, అప్పుడు తిందువుగానిలే అనింది. అట్లాగా, అయితే తొందరగా పోయి బాగా బలిసిరాపో అని నక్కదాన్ని విడిచిపెట్టింది. పొట్టేలు బతుకుజేవుడా అని కొంచెం దూరం పోగానే ఒక పులి ఎదురొచ్చింది. అది ఎగిరి పొట్టేలును పట్టుకొని, పొట్టేలు బావా, నిన్ను తినాలనిపిస్తోంది అనింది. దానికా పొట్టేలు, పులిబావా, ఇప్పుడు నాలో ఎముకలు తప్ప కొవ్వు అస్సలేదు. నన్నుదిలేస్తే నల్లకుండకు పోయి నాలుగాకులు, ఎర్రకుండకు పోయి ఏడాకులు, పచ్చకుండకు పోయి పదాకులు మేసి బాగా బలిసి కొవ్వు పట్టి వస్తా, అప్పుడు తిందువుగానిలే అనింది. పులి, అలాగా, అయితే తొందరగా పోయి బాగా బలిసి రాపో అని పులిదాన్ని విడిచిపెట్టింది. పొట్టేలు హమ్మయ్య అనుకుంటా బెరబెరా కొంచెం దూరం పోయిందో లేదో అంతలోనే ఒక సింహం ఎదురొచ్చింది. అది వెంటనే ఎగిరి పొట్టేలును పట్టుకొని, పొట్టేలు బావా, నిన్ను తినాలనిపిస్తోంది అనింది. దానికా పొట్టేలు బాగా ఆలోచించి, సింహం బావా, ఇప్పుడు నాలో ఎముకలు తప్ప కొవ్వు అస్సల్లేదు. నన్నుదిలేస్తే నల్లకుండకు పోయి నాలుగాకులు, ఎర్రకుండకు పోయి ఏడాకులు, పచ్చకుండకు పోయి పదాకులు మేసి బాగా బలిసి కొవ్వుపట్టి వస్తా, అప్పుడు తిందువుగానీలే అనింది. అట్లాగా, అయితే తొందరగా పోయి బాగా బలిసి రాపో అని సింహం దాన్ని విడిచిపెట్టింది. అట్లా పొట్టేలు, నక్క, పులి, సింహాలను తప్పించుకొని నల్లకుండకు పోయి నాలుగాకులు, ఎర్రకుండకు పోయి ఏడాకులు, పచ్చకుండకు పోయి పదాకులు మేసి బాగా బలిసింది. కొన్ని రోజుల తర్వాత వానలు బాగా పడినాయి. దాంతో అది తిరిగి ఇంటికి పోవాలనుకోనింది. కాని దారిలో నక్క, పులి, సింహం ఎదురుచూస్తా ఉంటాయి గదా, వాటినెలా తప్పించుకోవాలబ్బా అని ఆలోచించి ఒక పెద్ద పుచ్చకాయలో దూరింది.
పుచ్చకాయంటే తెలుసుగదా, కొందరు దాన్ని కలింగడికాయ అని కూడా అంటారు. పొట్టేలు ఆ పుచ్చకాయలో దూరి, దొర్లు దొర్లు పుచ్చకాయ్, దొర్లకుంటే దోసకాయ్ అనుకుంటా గునగునగునమని దొర్లుకుంటా పోసాగింది. అట్లా దొర్లుకుంటూ పోతా ఉంటే దారిలో సింహం ఎదురై, ఎందబ్బా ఇట్లా దొర్లుకుంటా పోతా ఉంది అని చూసి, ఏందోలే అనుకోని కాలితో ఒక తన్ను తన్నింది. దాంతో అదింకా వేగంగా గునగునగునమని దొర్లుకుంటా పోసాగింది. అట్లా మరి కొంచెం దూరం దొర్లుకుంటా పోగానే పులి ఎదురై, ఏందబ్బా ఇట్లా దొర్లుకుంటా పోతా ఉంది అని చూసి, ఏందోలే అనుకోని అది గూడా ఈడ్చి కాల్తో ఒక్క తన్ను తన్నింది. దాంతో అది మరింత వేగంగా గునగునగునమని దొర్లుకుంటా పోసాగింది. అలా ఇంకొంచెం దూరం పోగానే నక్క ఎదురైంది. పులిలాగా సింహంలాగా నక్క తెలివి తక్కువది కాదుగదా. దాంతో అది, ఇదేందబ్బా, పుచ్చకాయేంది, ఇట్లా దొర్లుకుంటా పోవడమేంది, దీని సంగతేమో కనుక్కోవాలా అని దానెంబడే ఉరకడం మొదలుపెట్టింది. పుచ్చకాయలో ఉన్న పొట్టేలు తన వెనకాలే నక్క ఉరుక్కుంటా రావడం చూసి దానికి దొరగ్గూడదని, దొర్లు దొర్లు పుచ్చకాయ్, దొర్లకుంటే దోసకాయ్ అనుకుంటా మరింత వేగంగా దొర్లడం మొదలుపెట్టింది. అట్లా కొంచెం దూరం పోగానే దారిలో ఒక పెద్దరాయి దానికి అడ్డమొచ్చింది. అది చూసుకోలేదు. వేగంగా పోయి దభీమని దానికి కొట్టుకుంది. అంతే, ఆ దెబ్బకు అది పక్కున పగిలి రెండు ముక్కలై పొట్టేలు బయటపడింది. పొట్టేలును చూసిన నక్క, అమ్మదొంగా, నువ్వా లోపలుంది, నన్నే తప్పించుకోని పారిపోదామనుకుంటా ఉన్నావా అని ఎగిరిదాన్ని పట్టుకోనింది. అప్పుడా పొట్టేలు, అదికాదు నక్కబావా, నీకు బాగా బలిసి మళ్ళా వస్తానని చెప్పిపోతా ఉంటే దారిలో పులి, సింహం కూడా అడ్డం పడినాయి. కాని ముందు నీకే మాటిచ్చా గదా, అందుకని వాటికి దొరగ్గూడదని దీన్లో దూరి నీ దగ్గరకే వస్తా ఉన్నా. కాని ఒక్కమాట, పులి, సింహం నాకోసం వెదుకుతా వెనకాల్నే వస్తా ఉన్నాయి. అవిగాని ఈడ మనల్ని చూసినాయనుకో, నన్నేగాదు నిన్ను కూడా కమ్మగా కూరొండుకోని తింటాయి. నా వెంబడే మా ఇంటికి రా, ఆడైతే ఎవరూ ఉండరు, నువ్వొక్క దానివే హాయిగా నన్ను తినొచ్చు, ఏమంటావ్ అనింది. నక్క సరేనని దానెంబడే ఊరికి బయలుదేరింది. అడవి దాటి కొంచెం దూరం పోగానే పొట్టేలు ఇల్లొచ్చింది. అది నక్కతో, నువ్వు కొంతసేపు ఈన్నే ఉండు, నేను పోయి ఇంట్లో ఎవరన్నా ఉన్నారేమో చూసొస్తా అనింది. నక్క సరేననింది. పొట్టేలు ఇంట్లోకి పోయింది. వాళ్ళింట్లో ఒక పెద్ద కుక్క ఉంది. పొట్టేలు దాన్ని పిల్చి, కుక్కబావా, నన్ను తినడానికి నక్క ఒకటి వెంటబడింది, నువ్వే ఎట్లాగైనా నన్ను కాపాడాలా. కుక్క, అట్లాగా, ఆగు దాని సంగతి చెప్తా అని మొరుగుతా బయటికి వచ్చింది. అంతే, కుక్కను చూడగానే నక్క పైప్రాణాలు పైన్నే పోయినాయి. దానికి దొరికితే అంతే సంగతనుకోని ఏం తిరిగి చూడకుండా అడవివైపు పారిపోయింది. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. కథ నచ్చేతే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మరువకండి.